ఒక్కడు తెచ్చుకోమని చెప్పిన, రెండు ఎందుకు తెచ్చుకున్నావు ఇవి? పెట్టింది పెట్టింది తినాలి,
ఏ గిడచ్చి మాట్లాడరా నీ దమ్ముంటే.
పెట్టింది తినాలి అంతే.
మెట్ల కాడ కాదురా, నువ్వు మమ్మీ ముంగటికొచ్చి మాట్లాడరా నువ్వు దమ్ముంటే, ధైర్యంగా ఉంటే. గట్లెందుకు కురుకుతున్నావురా? షూలేసుకుంటానా పాయకంలో? మమ్మీ ఏమో అంటది, నువ్వేమో అంటావేమో, సప్పుడు చేయరు.
ఏం తింటావో నీ మొఖం తింటావు.
హాయ్ అమ్మా, good morning.
Hi, good morning.
ఏమైంది పొద్దుగల పొద్దుగల అరుచుకుంటాను?
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్. ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేమైతే మస్తున్నాం. మా ఇంట్లో మా ఓన్ తోటి ఉన్నంత లొల్లి ఏ ఇంట్లో ఉండదు అసలు. అంత అల్లరి చేస్తాడు, అంత సతాయిస్తాడు. ఒక్కడే వాడు స్కూల్కి పోయిండంటే ఇంట్లో వానగొట్టేసినంత ఫ్రీ అవుతుంది నాకైతే. నడు నడు, టైం అయింది, నడు. దింపొస్తావా నువ్వు?
తింటావా?
ఏం పోతాడు, నడిచిపోవాలి, ఊకే అలవాటు చేయద్దు అట్లా.
షూలు బాగా తుడుచుకున్నావా? ఇల్లు వస్తుందా?
అయిందారా స్కూల్ టైం?
కూడా వాడే కదా.
టైం అయిందా వానికి? Bye bye.
మరి
పెద్ద బ్యాగ్ నువ్వు పట్టుకుంటావు కానమ్మా. పోగానట్టు ఇంకొకటి అటు ఏమో నా టిప్పి.
ఇప్పించుడు పనే వానికి, ఎప్పుడు ఇప్పి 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 అని చంపుతాడు.
పురుసత్తుగా కూర్చున్నావు మరి, ఏమన్నా కూర అంటే కదా ఆకలి కాబట్టి వారి
వండుతాం
ఏందో మరి
ఇక వామిటింగ్ అయింది జర డల్.
ఎందుకమ్మా? నిన్న మొన్నటిది ఖరాబ్ కాకుండా కడుపులో అయితే గట్టినే ఉంటుంది.
నువ్వు ఎందుకు ఇచ్చినావు ఖరాబ్ కాకుండా అని కాదు కానీ
తినేది తినాలమ్మా ఈ కాలంలో. నువ్వు ఏ కాలంలో నువ్వు ఏ కాలంలో నువ్వు అవన్నీ తెచ్చి పెట్టినాక అసలు గట్టినే వాడు
తినేదే మిగులుతో పడేస్తాం మామూలు. అన్నీ గిన్ని గిన్ని ఉంటాయి మన ఇంట్లో, అవన్నీ మిగిలినవి అన్నీ నాకే, ఎవ్వరు తినరు. ఇక తింటే ఇక మళ్ళీ అన్ని గట్ల మాట్లాడతావు నువ్వు.
గట్ల తింటావమ్మా మరి నువ్వు ఏది పడుతుంది? చలిది బొలిది ఏది వారేది ఫ్రెండ్స్, అంతా కడుపులో వారేది గట్టినేనా మరి? గదేనా పద్ధతి?
మాట్లాడితే మాట్లాడాలి కానీ ఏది వీడియో పెట్టి మాట్లాడడమేనా? ఇక నీతో మాట్లాడడం అంటేనే భయం అవుతుంది నాకు. ఇక మాట్లాడ, ఇక నువ్వు ఇంట్లోకి వస్తే నీతో మాట్లాడినే మాట్లాడు ఇక.
కొన్ని అట్లా అంటావా? అన్ని దాంట్లో పెడతాను అంటావా?
మరి ఏదన్నా మ్యాటర్ ఉంటుంది, వీడియో చేస్తున్నా అని చెప్పాలి, చెప్పి చెయ్యాలి. ఏదో క్యాజువల్గా కూర్చుంటే పెట్టనే పడుతుంది. ఇక
సరే మరి ఇప్పుడు ఏమంటావమ్మా?
వండితే ఏమన్నా తెస్తా, పప్పు పప్పుచారు ఏదైనా చేసుకుందామా.
సరే అన్న,
ఈ ఎగ్స్ ఒడుస్తూనే లేవు, ఎవరు తింటలేమంటే ఉన్నారు గుడ్లు.
ఊరికే తినద్దని చెప్పి తింటలేము అన్నట్టు.
కొంచెం షాయ్ పెడతావు మొదలు మరి.
ఇలా పాలు కూడా అయిపోయినాయి.
అనే వరకు లేట్ అవుతట్టు.
పాలు కూడా లేవు ఈరోజు.
ఎందుకు?
ఏమో హాఫ్ లీటర్ తెచ్చినా పిల్లలు ఇద్దరు తాగేసి పోయిందా.
జోకి జోకి పెడతాను చూద్దామని.
అన్నం మస్తు అన్నం ఉంది భయ, మళ్ళా తినద్దని ఇవాళ తిట్లు పడ్డాయి. మళ్ళీ ఏం చేయాలని చూస్తాను.
ఏం కాదు, గరం గరం పెట్టి ఏం చేద్దాం.
నీ వలంగానే నైట్ తింటావంటే తినవు. నేను 4 గంటలకే తిన్నా, నేను 3 గంటలకే తిన్నా అని చెప్పేసి అన్నం తినలేవు. అన్నం అంతా పడేస్తాం, అన్నం పడేయద్దు కదా. అన్నం దొరకని వాళ్ళు ఎంతో మంది ఉన్నారు.
అయితే అది ఇప్పుడు అదేందుకని ఏం కూర వండుతావు చెప్పు.
మళ్ళీ అది పడే కానీ ఇప్పటిదైతే చెప్పటం ఇక.
ఏ గట్ల తిందాం, గట్ల ఎట్లా వరుస్తాం అన్న చలివే బులి అంత కడుపులేయాలి, ఖరాబ్ చేస్తాం.
మరి ఏమన్నామంటే అదే వండుతా చెప్పు.
నువ్వే చెప్పాలి.
ఏముందా, సర్పంచ్ ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, దసరా పోయొచ్చినామంటే ఊరికి పోలేదు, మళ్ళా ఊరికి పోదామని అయితే అంటుండ్రా, ఏమంటారు మీరు?
పోదండి పోదండి. నిన్న మా దోస్తు కలిసి ఫోన్ చేసిండు, అరే నేను నిలబడ్డా జర చూర్రా అని చెప్పన్నాడు. సరే చూస్తా తీరా అని చెప్పి.
<laughs> No, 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 no.
ఈడుండే చూడు, ఇంకేంది ఇక పోవడమేనా కంపల్సరీ?
మా పోదాం, గ్రామ పంచాయతీ ఎన్నికలు కదా, మా ఊళ్ళో ఎట్లుంటుంది, ఇబ్బంది కాకుండా పోతే నమస్తే పెట్టేటోళ్ళు వస్తా నమస్తే పెట్టారు. మరి
2 months అవుతుందా ఊరికి పోక? మనం దసరా పోయొచ్చినామంటే మధ్యలో ఒకసారి పోయొచ్చినా, మళ్ళీనైతే పోలేదు ఇక.
మధ్యలో నువ్వు వేసినావా?
అవును, బ్యాంకు పోయొచ్చు. నువ్వెప్పుడు పోయినావు? నువ్వు కూడా పోలే.
నేను పోలే. ఇక ఊకే నీరగాళ్ళు నీరగాళ్ళు అంటుంది ఫ్రెండ్స్.
ఏ అంటలేను, వచ్చి పడగా తాగొద్దు కానీ చెప్తావని అసలు తాగనే తాగను, తిననే తినను.
ఈమె ఏం తాగది. లాస్ట్ టైం దసరాకు, మొన్నటి దసరా కాక అంతకుముందు దసరాకు నీరగాళ్ళు తీసుకొచ్చిన.
24లో దసరాకు ఒక్క
ఇక మా ఊళ్ళే ఈత కళ్ళుకు పెట్టింది పేరు అన్నమాట, ఫుల్ కళ్ళు ఉంటుంది అన్నట్టు. ఆడ నీరగాళ్ళు జర మనకు చాలామంది తెలిసిన వాళ్ళు ఉన్నారు కాబట్టి తీసుకురామని తీసుకొచ్చారు. అప్పుడు కొంచెం అట్లా తాగిపించి చూపించిన గంతే, స్ప్రైట్ లెక్క ఉంటుంది ఫ్రెండ్స్.
అది నేను ఏమన్నా అది జర బాగున్నట్టుంది కదా, ఏంది అది మళ్ళా తాగుదాం ఒకసారి అంటే మొన్నటిసారి లేదన్నావు.
మార్నింగ్ మార్నింగ్
ఇక ఏదో నేనే తాగేదాన్ని లెక్క నీరగల్లను వీడియోలో చెప్పుడు అవసరమా?
మొన్న దసరాకి ఏమైందంటే ఫ్రెండ్స్, దసరాకు వర్షాలు పడ్డాయి కదా, వర్షాలు పడి ఏమైందంటే ఈదులు గీయలేరు అన్నమాట. లేకపోతే ఏమేస్తా చాలా సార్లు అన్నది కళ్ళు తాగుదాం కళ్ళు తాగుదాం తీసుకురా తీసుకురా అని చెప్పి, కానీ తేలే.
ఏ అన్నా నేను
ఇక నేస్తా ఖాళీ కళ్ళే తాగుతా కదా, నాకు ఈత కళ్ళు తాగుద్ది కదా. చిన్నప్పటి నుంచి ఎట్లా అంటే మా బావి కాడ చూసిర్రు కదా ఇంతకుముందు భూమిలో మా అమ్మ నాన్న గొర్రెలు కట్టించినప్పుడు అక్కడ మేము ఫస్ట్ ఫస్ట్ దాన్ని సాగుకు చేసుకునేటప్పుడు మొత్తం ఈత చెట్లు ఉండే, ఒక 300-400 ఈత చెట్లు ఉండే ఏది దానిలో. అయితే కొన్ని మెయిన్ మెయిన్ నుంచి మేము పత్తి ఏరినప్పుడు ఏం చేద్దామంటే పత్తి ఏరుకుంటూ ఏరుకుంటా కుండకాడికి పోదాం. ఆ కుండకాడ కళ్ళు ఇట్లా చూసు చిన్నప్పుడు చూసి టేస్ట్ చూసి చూసి అసలు ఈత కళ్ళు మీద ఇంట్రెస్ట్ పోయింది. ఎప్పుడన్నా తాగితే తాటికల్లే తాగుతా ఊరికి పోతే, కానీ ఇక ఈ మందు ఇట్లా తాగ కాబట్టి తాటికల్లుకు ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తా. ఇక ఈమె మొన్న ఈతకల్లు అన్నది కాబట్టి అప్పటి నుంచి ఇక ఈతకల్లు ఈతకల్లు అని చెప్పి చూస్తే అసలు ఈతకల్లు దొరుకుతలేదు. ఇక అయ్యో అట్లా అయితే ఈతకల్లు తాగుతా అంటావు.
నేను తాగను. నాకు నువ్వు ఎప్పుడైనా కళ్ళు తాగేస్తేనే ఆ వాసన చూస్తే ఫుల్ హెడేక్ కనిపిస్తుంది.
ఇప్పుడు మనం ఎలక్షన్లకు పోయినప్పుడు ఈతకల్లు తీసుకొస్తా నీకు, మంచి మంచి నీరకల్లు తీసుకొస్తా. ఈతకల్లు అంటే కళ్ళు కాదు, నీరా తీసుకొస్తా. నీరా తీసుకొస్తే ఇక తాగి మంచిగా అన్నీ ఉందాం ఓ రోజు.
ఓ రోజు ఉంటావు, ఎంత బిజీ షెడ్యూల్ మనకి ఇప్పుడు ఓ రోజు ఉండేటట్టు ఉంటుందా?
ఎట్లనమ్మా గట్లా అంటే ఉండాలి, ఓ రోజు ఉండాలి. ఓ మస్తు పని చేసేది ఉంది ఫ్రెండ్స్ అక్కడ. ఇప్పుడు ఈ సమ్మర్లో ఫుల్ వర్క్ ఉంది ఆడ, ఆ వర్క్ చేయాలి,
పిల్లలకు సెట్ కాదు కదనే ఒక రోజు ఉంటే. ఫుల్ వర్క్ ఉంది ఆడ అంటావు, ఇక నా పని చేస్తావు నువ్వు. వర్క్ చేసుకో, నేను రాను పో, చేపించుకో.
ఇల్లు ఇల్లు పని చేసేది ఉంది, ఆ పెద్దమ్మ జాతర ఉంది. ఓ ఈసారి ఇక ఫుల్ అమ్మగారు ఫుల్ ఎగ్జైట్ ఎంజాయ్. నీకేంది అంటే నువ్వే చేస్తేనే అవుతుంది ఏంది మరి పనులు చేయకపోతే
పనులను పెట్టి చేయించుకో, నేను రానే రాని. లేకుంటే వీడియోలు చూడురు ఫ్రెండ్స్, ఎవరు చేస్తుర్రు. పోతాడాడ పెడతాడు ఇక కథం, ఇక ఆ ఫోన్ ఈ ఫోన్ తిరుగుడు వరకే సరిపోతుంది ఇక.
గట్లుంటుందా అమ్మ? గట్ల అంటావు నువ్వు, గంత పెద్ద మాట అంటే.
ఇక మళ్ళీ ఇంట్లోండి చూసుకోవద్దా చెయ్యొద్దా అని అంటారు. అబ్బా నా ఇన్స్టా వీడియో మస్తు పోయింది,
ఇన్స్టాగ్రామ్లో ఫేమస్ అవుతున్నట్టుంది ఈ మధ్యలో, ఏది చూసినా కానీ వేలలోనే పోతుంది అమ్మగారు.
పైకే పోయింది. ఏది చూసినా వేలల్లోనే అంట.
కానీ కానీ అమ్మ అంటే నానబెట్టినా.
కొంచెం నాన్న 10 minutes.
Okay friends bye, మరి ఉంటా, పోయింది, బాయ్ చెప్పమ్మ.
బాయ్. అందరూ ఒక లైక్ చేసి వీడియో చూడండి, అందరూ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. బాయ్.